నమస్తే అండి, welcome to my channel విద్యావతి తోటలు పాటలు మాటలు. మాకు పెళ్ళై నలభై ఐదు సంవత్సరాలైంది. మా పెళ్ళప్పుడు మా వారికి నేను డాక్టర్ అని తెలుసు, అంటే మెడికల్ స్టూడెంట్గా ఉన్నప్పుడే పెళ్ళైపోయింది. కానీ నేను బాటనిస్ట్ అని తెలియదు. పాపం మా వారికి మొక్కల మీద పెద్ద ఇంట్రెస్ట్ లేదప్పుడు. కానీ పెళ్ళయ్యాక మేమిద్దరం దేశ విదేశాల తోటలు చూసాం. మా వారు నా మొక్కల పిచ్చిని భరించి ఆయన కూడా మొక్కల గురించి తెలుసుకుని నా పేచీలు పెంకితనాన్ని ఓర్చుకుని గార్డెనింగ్ని హాబీగా చేసుకున్నారు. అంతేకాదు, యూట్యూబ్ ఛానల్కి కూడా చాలా ఎంకరేజ్మెంట్ ఇచ్చారు. భార్య అభిరుచిని అర్థం చేసుకునే భర్త దొరకడం అదృష్టం కదా. మరి అటువంటి భర్త కోసం ఓ పాట పాడాలి కదా. పాడేశానుగా, వినండి మరి.
బొట్టు పెట్టి కాటికెట్టి చెంగావి చీర కట్టి నీకోసం వచ్చాను మావా, నేను నీకోసం వచ్చాను మావా. రోజాల మాల కట్టి మురిపంగా కొప్పు నెట్టి నీకోసం వచ్చాను మావా, నేను నీకోసం వచ్చాను మావా. ఏలేలో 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 ఏలేలో, పగలంతా సూర్యుడు వెలిగే వెచ్చంగా, రేయంతా సెందుర్ని సూపు సల్లంగా, పూలన్నీ జల్లేను మత్తు మెత్తంగా, చిరుగాలి వీస్తుంటే మెల్ల మెల్లంగా, చిరుగాలి వీస్తుంటే మెల్ల మెల్లంగా, నీకోసం వేచాను మావా, నేను నీకోసం వేచాను మావా. ముత్యాల హారమేసి రతనాల గాజులేసి నీకోసం వచ్చాను మావా, నేను నీకోసం వచ్చాను మావా. జిగినీల రైక తొడిగి జలతారు కొంగు చుట్టి నీకోసం వచ్చాను మావా, నేను నీకోసం వచ్చాను మావా. పుట్టి నింటను చీరు దీపమై వెలిగి, మెట్టి నింటను సిరి సంపదలు కలిగి, ముక్కోటి దేవతలు దీవెనలివ్వంగా, బంగారు కొండైను నాకే దక్కంగా, బంగారు కొండైను నాకే దక్కంగా, నీకోసం పుట్టాను మావా, నేను నీకోసం పుట్టాను మావా. కరిమప్పు కురవంగా మెరుపైను మెరవంగా నీకై పడి చచ్చాను మావా, నేను నీకై పడి చచ్చాను మావా.
అందియలు కల్లనగా గుండెల్లో జల్లనగా నీకోసం వేచాను మావా, నేను నీకోసం వేచాను మావా, నేను నీకోసం వేచాను మావా, నేను నీకై పడి చచ్చాను మావా, నేను నీకోసం పుట్టాను మావా, నీకోసం వేచాను మావా, నేను నీకోసం వచ్చాను మావా. ఏలేలో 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 ఏలేలో.
పాట ఎలా ఉంది మరి? మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే please like, share and subscribe. ఇదిగో ఇదే మా ఇంగ్లాండ్లో తోట అండి. ఇద్దరం కష్టపడి పెంచుతాము. మాకు గార్డెనర్స్ ఎవరు లేరు, మేమే తోట పని చేసుకుంటాము. నా ఛానల్ చూస్తే మాతో పాటు మీరు కూడా దేశ విదేశాల తోటలు చూడొచ్చు. మేము ఈ తోటని అంటే ఇంగ్లాండ్లో మా తోటని ఎలా పెంచుతామో చూడొచ్చు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. అంతవరకు సెలవు. బాయ్.